తెలుగుదేశం పార్టీ యువనేత కొడాలి సాగర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఆయన స్మారకార్థం స్థానిక జేఎంజే స్వధార్ హోంలో బాలికలకు అన్నదానం చేశారు. తెలుగుదేశం పార్టీకి కట్టుబడి పార్టీ నాయకులతో స్నేహ సంబంధాలను కొనసాగిస్తూ అందరిలో ఒకటిగా నిలిచిన కొడాలి సాగర్ మన మధ్య లేకపోవడం తీరని లోటని ఆ పార్టీ సీనియర్ నాయకుడు తాడిబోయిన హరిప్రసాద్ అన్నారు. కొడాలి సాగర్ ముప్పై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని శుక్రవారం స్థానిక జేఎంజే స్వధార్ హోంలోని బాలికలు, మహిళలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన జ్ఞాపకాలను స్మరించుకున్నారు. కార్యక్రమంలో పసుపులేటి త్రిమూర్తి, తాడిబోయిన హరిప్రసాద్, రావి సూర్యకిరణ్ తేజ, కొల్లూరు శ్రీధర్, పాలడుగు ప్రణీత్, గుమ్మడి ప్రసాద్, కొడాలి ప్రతాప్, కోసరాజు సన్ని, గోళ్లమూడి శ్రీను, నాగుమూతు నవీన్, అయినంపూడి జితేష్, యోగేష్, కన్నయ్య, ఆర్ఎస్కే జగదీష్, జాస్టి కిట్టు, పాలడుగు హనీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన అందరిలో ఒకడు మిత్రుడు, స్నేహశీలి, అందరినీ ఆప్యాయంగా అన్నా అని పిలిచే మన సాగరు ముప్పై తొమ్మిదవ జయంతి రోజున ఈ రోజున ఆ సందర్భంగా సుధార్ హోంలో అందరి మధ్యలో మనం ఆ పిల్లలందరినీ కూడా చూసుకుంటూ వాళ్ళలో మన సాగర్ని కూడా ప్రతి కార్యక్రమానికి హాజరవుతా, ప్రతి కార్యక్రమంలో నేనున్నానంట. మూడో వార్డులో కానివ్వండి, మూడో వార్డులో మన శ్రీధర్ గారు కానివ్వండి, వీళ్ళందరికీ ప్రసాద్ గారు కానివ్వండి, వీళ్ళందరికీ ఒక స్నేహితుడుగా, అంటే తోబుట్టు లాంటి వాడైనా అందరికీ ఎంతో ప్రేమాభిమానాలు పంచుతూ తెలుగు ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉంటూ పార్టీకి పనిచేస్తూ ప్రతి దాంట్లో కూడా నేనున్నానని చెప్పని ప్రదర్శించే మన సాగరు మరణం తీరని లోటు. అక్కడ అందరికి కూడా, అక్కడున్న మూడు వార్డులందరికీ తీరని లోటు.
ఈరోజు tenali తెలుగుదేశం పార్టీ యూత్ అధ్యక్షులైన కొల్లూరు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో మా మిత్రుడు శ్రేయోభిలాషి అయిన సాగర్ ముప్పై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఇక్కడ ఈ సదరన్ క్యాంపులో చిన్నపిల్లలకి అందరికీ అన్నదానం కార్యక్రమం జరపడం జరిగింది. ఈ సాగర్కి ఆత్మ శాంతించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీ క్రియాశీల కార్యకర్త అనే మాటకు నిలువెత్తు నిదర్శనం మన కొడాలి సాగర్ గారు. మా అందరికీ ప్రాణ స్నేహితుడు, ఆప్తమిత్రుడు, మరీ ముఖ్యంగా కొల్లూరు శ్రీధర్ గారికి ఆత్మ బంధువైనటువంటి కొడాలి సాగర్ గారు జీవించి ఉన్ననాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి తలలో నాలుకలాగా అందరితో స్నేహంగా అందరితో కలిసి ఉంటూ ఉండేవాళ్ళు. ఈరోజు వారు లేని సందర్భంలో కూడా మరో నలుగురు ఉపయోగపడాలనే మంచి తలంపుతో ఈరోజు కొల్లూరు శ్రీధర్ గారు వారి మిత్రమండలి అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని పేదలకి, మరీ ముఖ్యంగా మహిళలకి, ఇక్కడ ఉన్నటువంటి సదార్హంలో ఎవరుంటారో మీకు తెలుసు, వారందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనిషి ఉన్నప్పుడు లేనప్పుడు కూడా పది మందికి ఉపయోగపడాలనే సదుద్దేశాన్ని ఈ కార్యక్రమం ద్వారా కొల్లూరు శ్రీధర్ గారు వారి మిత్రమండలి తెలియజేయడం జరిగింది సమాజానికి.